మూడోసారి కూడా గెలుస్తాను అనుకున్నాను,
ఓ మావయ్య,
మూడోసారి ఇదే గెలుపా నీదే
చేతికొచ్చాను. ఇదన్నాడు
గెలుపురా
వీళ్ళకెట్టా చేతికొచ్చాను.
గెలుపులు గెలుపురా
వాళ్ళ అయ్య గుర్తు రాలేదా? మా అయ్య సంచోడే వాళ్ళ అయ్య కదా, వాళ్ళ పిల్లలకి ఎంత అన్యాయం చేయాలనుకోలేదు.
ఎవరి గెలుపులు
మా ఇంటికి ఎందుకు చేసిపోయిరు?
ఎవరి లంజ కొడుకుల చేతిలో చిక్కిండు, ఎమినోళ్ళు వాడరమ్మ ఎంబడి.
అవన్నీ బాబు, నీకేం చదువుతురు తెలవదాయనే బాబు.
అవన్నీ కడుపులో పెట్టుకొని
మీ అయ్య దిక్కొస్తే నువ్వు తిరుగుతువే బాబు.
మళ్ళీ అడిగింది.
మావయ్య, నేను ఏం చెయ్య కొడుకా? కొడుక నన్ను వాడేస్తానని నా ఊరు మీద పోరాటం చేసిండు కొడుకా.
అయ్యో చెప్పుండరు అయ్యో మా ఇంటి వరకు మాకంటే మాల మావాడనేది అయ్యో అయ్యో
మా ఇంట్లో నేను పెద్ద.
మన
ప్రచారం చేసిర్రు, ఇలా జనం ఎక్కువ అని వాళ్ళకి కావాలని బాగా ఇక మనం ఎట్లాగ ఓడిపోతాం అనే దాన్ని బట్టి ఇక వీళ్ళని ఇక ద దంచుడు మొదలు పెట్టారు.
ఉమ్. అసలు ఎవరు, ఏ పార్టీ వాళ్ళు, ఎట్లా?
కాంగ్రెస్ వాళ్ళు కొట్టారు, టిఆర్ బీఆర్ఎస్ వాళ్ళు
ఎవరిని? ఏం పేరు ఆయన పేరు?
కొట్టిన వాళ్ళ కొట్టిన వాళ్ళంతా ఇక వాళ్ళ పేర్లు అంటే గంగయ్య అని ఒకడు ఉండు, ఆడు సతీష్ అని ఉండు, ఇంకొకడు ఆడు లింగడు అని ఉండు, ఇంకోటి సతీష్ అని ఉంటాడు, గంగయ్య అని ఉంటాడు ఇంకొకడు.
ఉమ్. ఇంకో ట్రాక్టర్ డ్రైవర్ ఉన్నాడు. ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళంతా ఇద్దరు ఇగో గీడ రవీంద్ర గాడు అంటాడు గంగులోడు ఆడు, ఇద్దరు మాదిగోళ్ళు, నాగరాజు ఇంకొకడు ఆడు ఆయన పేరు ఐలే ఆట ఆడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళంతా కలిసి కొట్టారు, మానను కొట్టారు, చంపిర్రు ఇక అసలే ఉప్పుల మల్లయ్యని చంపింది.
ఎవరిని కొట్టారు? ఏం పేరు? ఏం పేరు? కులం. ఉమ్. పాత గొడవలు ఉన్నాయా అన్న?
పార్టీ గొడవలు అంటే ఇక ఈ గొడవలు అలానే ఇక ఎప్పుడు వీళ్ళే గెలుస్తారు, ఇక మనం గెలవకుంటే ఎప్పుడు వీళ్ళు ఇట్నే చేస్తారు, ఈయన చంపాలనే తలుచుకుర్రు ఇక
ఉమ్. ఉమ్. మీరు లేరు అక్కడ?
వాళ్ళ కచ్చ మీద.
మీరున్నారా?
మేమేమో దగ్గర మాకు ఆ సచ్చింది తెలియనే తెలియదు. మేము ఏ హైదరాబాద్ తీసుకుపోయిర్రు అన్నాక పోయేవారికి ఏముంది, ఎక్కడ కూడా అక్కడ పోయిర్రు పత్తేలేదు.
ఉమ్.
మేము పోయి చూస్తే ఏముంది, హే తీసుకునే పోయిర్రట అని అంటే మేము ఇక ఆల్దాన్ని వచ్చినాం. లాభోలిబో మొత్తుకుంటున్నాం అప్పటి నుంచి. రాత్రి ఒకటింటి కాంచి రెండింటి కాంచి నిద్ర ఆగారం లేకుండా తిరుక్కుంటా మొత్తుకుంటున్నాం. ఇక మేము ఈ మ్యాటర్ పోయి ఈయన కూడా ఉండు సార్, ఇగో ఈయన కూడా
వాళ్ళు ఐదు పది ఇరవై యాభై మంది దాకా కలిసి మా మా దగ్గరికి వచ్చారు. మీరు ఏంది వెళ్ళిపోతారని వచ్చి వచ్చి మా మామని ఒకరిని గుంజిరు. గుంజి కొట్టగానే గుంజగానే మా ఏందిరా ఆయన కొడుతున్నారని మేము పోయినాం. మేము పోయే వరకు వాళ్ళు ఇద్దరు కర్రలు తీసుకుని వచ్చారు. మా ఎమ్మడి పడరు. మా ఎమ్మడి పడగానే పాపం ఈయన వేసారు దెబ్బ.
అంటే కావాలనుకో
ఫస్ట్ ఫస్ట్ తలకాయ మీద వేసారు. కర్ర తీసుకుని వేసారు.
ఓ కాలు దగ్గర దిగినా ఏమనుకున్నా
కర్ర తీసుకుని వేయగానే మా రాయి తీసుకుని ఒకటి వచ్చి గుద్దిండు. గుద్దిండు ఆయన అడబడిపోయాడు. ఏమిటి ఇక ఆయన ఎత్తుకొని మేము వేరే ఇంట్లోకి పోయినాం. ఇక వేరే ఇంట్లోకి పోయినాం. ఈ లోపల అంబులెన్స్ తెప్పించుకున్నాం.
సచ్చిరన్న వదిలిపెట్టకుండా.
అంబులెన్స్ పిలుచుకొని ఇక మేము అంబులెన్స్ వేసుకొని పోయినాం. ఇక అదే జరిగింది.
ఎన్ని జరిగింది గొడవ?
ఇది పదకొండు అయింది, పదకొండున్నర అయితే అనుకున్నాం అంతే.